హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చి గొల్లలమామిడాడ, తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు దగ్గరలో గొల్లలమామిడాడ రామాలయం ఉంది కదండి, అక్కడ ఇల్లు అమ్మకానికి ఉంది. మూడు సెంట్లలో రెండు సంవత్సరాలు అయింది కట్టి ఇల్లు. ఇట్లా ఇది వచ్చి బయట బాల్కనీ అది. ఇదంతా సందు, నాలుగు పక్కల సందు వచ్చింది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి హాలు, హాల్ అండ్ కిచెన్ అది. అండ్ ఇది ఇది ఒక బెడ్రూమ్ అండి. కట్టి రెండు సంవత్సరాలు అయింది. ఇది ఒక బెడ్రూము. అండ్ ఇది కిచెన్ అండి. కిచెన్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అంతా వచ్చి మొత్తం బాగుంటుంది. అండ్ ఇది ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది ఇది ఒక బెడ్రూము, రెడీ టు మూవ్. ఇంకా గృహప్రవేశం చేసుకోవచ్చు అలా ఉంది. కట్టి రెండు సంవత్సరాలు అయింది, బట్ ఎక్కువ వాడింది లేదు. రామాలయం సెంటర్లోనే, గొల్లలమామిడాడ రామాలయం సెంటర్. అండ్ ఇది వచ్చి నాలుగు పక్కల సందు, చుట్టూ వాడకానికి వాడుకోవడానికి స్పేస్ ఉంటుంది. ఇది వచ్చి బాత్రూమ్ అండి, వాష్రూమ్. అండ్ మేడ మీదకి వెళ్తే వ్యూ ఇలా ఉంటుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉంటాయి. అండ్ మేడ మీద ఇది మూడు సెంట్లు బిల్డింగ్ అండి. వ్యూ ఇలా ఉంటుందండి. రామాలయం మీకు తెలిసిందే కదా, పెద్ద రామాలయం. గోపురాలు అవి ఇలా కనిపిస్తాయి మేడ మీద చక్కగా. పక్కనే అమ్మవారి గుడి కూడా ఉంటుంది. తీసుకోవాల్ తీసుకోవాలనుకుంటున్న వారు ఎవరైనా ఈ నెంబర్ సంప్రదించండి.